అయ్యా, ఇదిగో నా తండ్రి, గృహంలో చేరి మేము ఈ విధంగా ఆరాధించామంటే నీ సన్నిధి, నీ ప్రసన్నత ఈ స్థలమందు నింపబడినది. నీ స్తోత్రములు చెల్లిస్తాం అయ్యా.
హల్లెలూయా,
నా తండ్రి, మారుమూల ప్రాంతాలు ఈ గృహంలో ఏ ఏ చోట ఉన్నదో అంత కూడా నీ మహిమతో నింపబడి ఉన్నదని మేము నమ్ముతూ ఉన్నాం తండ్రి. నమ్మి నీ స్తోత్రములు చెల్లిస్తున్నాం అయ్యా. ప్రతి చీకటిని, ప్రతి అంధకారమును పారద్రోలి ఉన్నారని ఇక్కడ ఉన్న మేమందరూ నిన్ను నమ్మి స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం తండ్రి. నీకు వందనములు. ఇదిగో ప్రభువా, అయ్యా కార్యముల కోసము ఎదురు చూస్తున్నటువంటి నాయన పరిస్థితులు ఉంటుండగా తగిన సమయంలో మీరు నాయన వాటన్నిటినీ కూడా కార్యము సంపూర్తి చేయబోతున్నందుకు నీకు స్తోత్రములు, వందనములు, స్తుతులు చెల్లిస్తూ ఈ కొద్ది స్తుతి ఆరాధన నజరేయుడైన యేసు నామమున సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దయచేసి అందరూ కూర్చోండి. మన మధ్యలో ఉన్నటువంటి మంజుల సిస్టర్ ఒక 15 నిమిషాల వాక్య భాగాన్ని అందిస్తారు. తర్వాత మనం వాక్య భాగంలోకి వెళ్దాం. దేవునామానికి స్తోత్రం. ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. హల్లెలూయా, హల్లెలూయా. శ్రద్ధగా 15 నిమిషాలు ఎటువైపు చూడాలని మీరు? హల్లెలూయా. దేవుని వైపు చూస్తూ చెప్తున్నటువంటి మంజులా సిస్టర్ వైపు కూడా చూడండి. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు తన వాక్యాన్ని అందించబోతున్నటువంటి సేవకురాల నిమిత్తము 2 నిమిషాలు నేను ప్రార్థిస్తున్నానండి. సర్వాధికారి అయిన దేవా, నీకు వందనాలు. నీ కుమార్తె నాయన మంజులా సిస్టర్ వాక్యాన్ని అందించబోచుండగా నీ బిడ్డను పూర్తిగా మరుగుపరిచే నాయన, నీవు బయలుపరచబడు తండ్రి. అయా, విత్తుచున్నవానికి వినుచున్నవానికి బహు వర్తమానం, మరి ముఖ్యంగా ఈ కుటుంబీకులకు కావలసినటువంటి వర్తమానాన్ని మీరు అందించండి.
ఏది ఏ మూలన దాగుందో దాన్ని లాగి లాగి బయటికి నెట్టేసిన దేవా, నీకే స్తోత్రములు తెలియపరుస్తున్నాం. నువ్వు సర్వశక్తిమంతుడు నాయన. కనికరము చూపించి ఈ దినమందు నీ కుమార్తెను బలపరుచుకొని సమస్త విధములైనటువంటి అగ్ని నాయన, పరిశుద్ధమైన అగ్ని చేత బలమైన వర్తమానాన్ని మీరు అందించి మహిమ పొందమని, నీ కుమార్తెను వాడుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
లూకా సువార్త 2వ అధ్యాయము 21 నుండి 28 వరకు.
మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభువు ధర్మశాస్త్రమునందు వ్రాయబడినట్టు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకును ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గువ్వల జతనైనను 2 పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి. యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. అంతటి ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను,
కంటిన్యూషన్.
నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులార చూచితిని.
ఇక్కడ కనుక చూసినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము మనము 22 వచనం నుంచి మనం చదువుకుంటాం. ఇక్కడ కనుక చూసినట్లయితే 21వ దాంట్లో మనం గమనించినట్లయితే ఆ శిశువులకు సున్నతి చేయవలసిన 8వ దినమున వచ్చినప్పుడు ఏంటిదట?
గర్భమందాయన
గర్భవందాయన
గర్భమందున్న పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అని పేరు వారు ఆయనకు పెట్టిరి అని చెప్పబడిన తర్వాత ఇక్కడ జరిగినటువంటి వృత్తాంతం.
మునుపు వారు ఆయనకు పెట్టిరి.
మోషే ధర్మశాస్త్రము ప్రకారంగా, అంటే పాత నిబంధన ప్రకారంగా ఆ ధర్మశాస్త్రంలో ఉన్న విధులను కట్టడలను నెరవేర్చడానికి ఇక్కడ యేసు ప్రభుల వారిని ఎక్కడ తీసుకొచ్చారు? మందిరానికి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చినప్పుడు ఇక్కడ ఒక అతను ఉన్నాడు. ఆయన ఎవరంట? సుమెయోను. సుమెయోను ఒక మంచి మాట యేసు ప్రభువుల వారు బాగున్నటువంటి యేసు ప్రభువుల వారిని చూసి ఒక మాట అంటున్నారు. 25వ వచనం.
యెరూషలేము నందు సుమెయోను అను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను.
చాలు. ఎవరి కొరకు కనిపెడతా ఉన్నాడంట? ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టు. అంటే ఆదరణ ఎవరి నుండి వస్తుందంటే ఇక్కడ కనిపెడుతూ ఉన్నాడు ఆయన. దేవుడు మా పాత నిబంధనలో రాసి ఉంచాడు, రక్షకుడు వస్తాడు, రక్షిస్తాడు, ప్రతి ఒక్కరిని కూడా ఆయన రక్షిస్తాడు. అంటే ఇజ్రాయేల్ ప్రజలు ఉన్నటువంటి ఆ బానిసత్వంలో నుంచి ఆయన విడిపిస్తాడు అనేటువంటి విషయాలు ఆయన ఏం చేస్తున్నాడంటే దేవుడు వస్తాడు. ఎవరికి? అందరికి ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు వస్తాడు. ఎవరి కొరకు? ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు వస్తాడు. అంటే ఇజ్రాయేలీలకు ఏం లేదు అక్కడ? ఆదరణ లేదు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఇజ్రాయేల్ ప్రజలు అంటే ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ జీవితాలు ఉంటున్నాయి. కట్టడలు, విధులు వాళ్ళకి ఏమీ పట్టనట్టుగా వాళ్ళే మేమే గొప్ప, తోటి వారిని కూడా ప్రేమించలేనటువంటి స్థితిలోకి జారిపోయారు. వాళ్ళే కదా యేసు ప్రభు గారు ఆయనని అప్పగించింది. ఆదరణ లేని ప్రజలుగా ఉన్నారు. ఈయన కనిపెట్టుకొని ఉన్నాడంట, దేవుని కోసము కనిపెట్టుకొని ఉన్నాడు. చూడగానే గుర్తుపట్టాడు. ఏమంటున్నాడంటే 29లో చూడండి.
నాథా,
నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని.
ఎవరికైతే రక్షణ సిద్ధపరిచింది? సకల ప్రజలకు. ఫస్ట్ ఇజ్రాయేలీలకు, తర్వాత అన్యులకు అన్నాడు. అక్కడ ఇంకొకటి అన్యులకు అని మాట వచ్చింది. తర్వాత ఎవరికి వచ్చింది? సకల ప్రజలకు. ఏంటంటే రక్షణ. రక్షణ ఎవరి ద్వారా వచ్చిందంటే కేవలం యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారానే రక్షణ కలిగింది. అయితే వస్తుంది అని ఇక్కడ చెప్తున్నాడు. తర్వాత ఆదరణ విషయంలో కనుక చూస్తే యేసు ప్రభుల వారు ఆయన ఆదరించాడు. ఆయన భూమికి వచ్చింది ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆదరణ మాటలతోటి ఏం చేయబడిందంటే ఆ ఆదరణ మాటలతోటి ఆయన ఆకర్షించుకున్నాడు.
ఆదరించు.
ఆయన మాటలు ఏం చేయబడ్డాయి అంటే ఆకర్షితము చేయబడ్డాయి. మనము వాక్యంలో కనుక చూస్తే మత్తయి సువార్త 8వ అధ్యాయంలో కుష్ఠరోగగ్రస్తుడు వణుక్కుంటూ వణుక్కుంటూ వచ్చి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను ముట్టవా, నన్ను శుద్ధిగా చేయవా అని కుష్ఠరోగగ్రస్తుడు అన్నప్పుడు ఏమైంది?
నాకు ఇష్టమే.
ఇష్టమే.
ఎంత దయగల మాటలు ఆయనతోటి. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని చూచి ఏమన్నాడు ఆయన?
కుమారి, నీ విశ్వాసం గొప్పది.
కుమారి. ఆయన మాటలు, ఆ పదజాలము ఎంత చక్కగా ఉందంటే ఆయన మాట్లాడినప్పుడు మనుషులు ఏమైపోయారంటే ఆకర్షితులైపోయారు. ఆయన మాటల్లో, ఆయన ఆదరణ మాటల్లో ఏం కలిగిందంటే గుండె లోపల ఉన్న గాయాలు మానాయి, ఆకలి మర్చిపోయారు. అడవిలో కూర్చొని ఎన్ని రోజులు దేవుని వాక్యం విన్నారు? వాళ్ళు 3 రోజులు దేవుని వాక్యం విన్నప్పుడు వాళ్ళు ఇంటికి పంపించేస్తే ఏం జరుగుతుందని అన్నారు? వాళ్ళు మూర్చపోతారయ్యా, మీరు అన్నం పెట్టారు, వాళ్ళకి ఆహారం పెట్టారు, ఇంతమందికి ఇక్కడ నుంచి తేవాలి ప్రభు అని అన్నప్పుడు ఏం జరిగింది అక్కడ?
ఐదు రొట్టెలు రెండు చేపలు.
ఒక బాబు దగ్గర ఏంటి 5 రొట్టెలు 2 చేపలు ఉన్నప్పుడు తీసి ఏం చేశాడు?
ఆశీర్వదించు.
ప్రభు వైపు, ఆకాశం వైపు ఎత్తి ఆయన్ని ఆశీర్వదించి పంచి ఇచ్చినట్లుగా అనేకులు, ఎవరు ఏ వర్గం వారు అనేది లేదు అక్కడ.
లేదు.
ప్రతి ఒక్కరు, ఒక స్త్రీ అని కాదు, ఒక పురుషుడని కాదు, ఒక వృద్ధుడని కాదు, ఒక భిక్షగాడు పరిగెత్తుకొని పరిగెత్తుకొని వచ్చి దావీదు కుమారుడా నన్ను కరుణించు అని అంటే నీకు ఏం కావాలి? ఈ రోజుల్లో ఆదరణ కరువైపోయింది, ఆదరణ కరువైపోయింది. కానీ ప్రభువు యొక్క మాట ఆదరణను అనుగ్రహిస్తుంది, ఆదరణ ఇస్తుంది. ఎట్లా అంటే ఈ దివ్యమైనటువంటి దేవుని యొక్క వాక్యము ద్వారానే మనకు ఆదరణ కలుగుతుంది. దేవుడు ఆదరించేవాడు, ఆదరణకర్త అని కూడా ఆయన నామంలో ఒక నామం ఉంది. అయితే మనము మన కుటుంబంలో కనుక చూస్తే మనకు ఆదరణ లేక మనం ఏం చేస్తామంటే ఇరుగు పొరుగు వారికి చెప్పుకుంటాం. ఆదరణ లేక కూతురు తన కుటుంబంలో గొడవలు వస్తే తల్లికి చెప్పుకుంటుంది, తండ్రికి చెప్పుకుంటుంది, ఎక్కువ శాతం తల్లి. తర్వాత ఆదరణ లేక కొడుకు తన పరిస్థితులు నచ్చకపోతే, లేకపోతే బాగులేని పరిస్థితుల్లో ఉంటే, గాయపడిన పరిస్థితుల్లో ఉంటే ఎవరు చెప్పుకుంటాడు? తల్లిదండ్రులకు చెప్పుకుంటాడు. ఇంకా అంటే ఇరుగు పొరుగు వారు చాలా స్నేహంగా ఉంటే ఇరుగు పొరుగు వారికి చెప్పుకుంటారు. కానీ ఒకటి మనం మర్చిపోవద్దు, నా జీవితంలో నేను బాగా అది అవలంబించుకొని నేను జీర్ణించుకున్నాను ఏంటంటే ఎవరికైనా చెప్పుకుంటే హేళన ఏమవుతుంది? హేళన. అక్క చెల్లెళ్ళకైనా ఎంతవరకు చెప్పుకోవాలో అదే ఒక లిమిట్. అది కూడా ఎక్కువైపోయింది అనుకోండి, ఏమవుతుంది? మనకు ఆదరణ అనేది ఉండదు. మనం మర్చిపోకూడని మాట ఏంటంటే ప్రభు యొక్క మాటలే మనల్ని ఆదరిస్తాయి, ప్రభు యొక్క వాక్యమే మనల్ని ఓదారుస్తాయి, ప్రభు యొక్క మాటలు మనల్ని ఆదరించడమే కాదు, ఎత్తుకొని మనల్ని నడిపిస్తాయి. కాబట్టి ఇక్కడ ఆదరణ కొరకు కనిపెట్టుకున్నటువంటి ఈ యొక్క సుమెయోను ఏం చేస్తున్నాడంటే నాదా అని మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? అప్పటికి బాలుడుగా ఉన్నాడా, పెద్దగా ఉన్నాడు?
చిన్న బాలుడు.
చిన్నగా ఉన్నాడు. బాలుడైనటువంటి యేసయ్యను చూసి, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అంటే అర్థమేంటిది? ఆయన ఆయుష్ అయిపోయింది.
అయిపోయింది.
అక్కడ అంతవరకు యేసు ప్రభువుల వారిని ఈయన కనులతో చూసేంత వరకు ప్రభు ఆయనను బ్రతికించి ఉంచాడు. హల్లెలూయా. నిజంగా ఎంత ధన్యుడు ఆయన. అయితే ఇక్కడ మనం కనుక చూసినట్లయితే యేసు ప్రభువుల వారు ఆయన ఆదరించాలి, ఆయన మనల్ని ఓదార్చాలి అని అంటే మనం ఎవరి మీద ఆధారపడాలి?
దేవుని మీద.
కంప్లీట్ గా ఒక చిన్న బిడ్డ కనుక ఆహారం కోసం తల్లిదండ్రుల మీద ఎవరి ఆధారపడుతుందో, ఒక చిన్న బిడ్డకి అక్కడ బయట వదిలిపెడితే నాకు అభద్రత ఉందని పరిగెత్తుకొని ఇంట్లోకి ఎట్లా వస్తుందో, ఆయన ఆశ్రయ దుర్గం మనం ఏం చేయాలి? పరిగెత్తుకొని రావాలి. అయితే ఇక్కడ ఒక్కరికి కాదు, మనం అందరము ఇజ్రాయేలీలమే కాదు, మనము ఇజ్రాయేలీలమే కాదు, అన్యులు. కానీ దేవుడు చూడండి, ప్రభుల వారు రక్షణను మనకు అనుగ్రహించాడు. ఎందుకంటే మనం ప్రభుని అంగీకరించకముందు లోకంలో ఉన్నాము. లోకంలో ఉన్నప్పుడు అభద్రతతోటే ఉన్నాం అంటారు లేదా? నేనైతే అంటాను. ఎందుకంటే లోకంలో ఉన్నంత కాలము నేను ఎట్లా బ్రతికానంటే ఏదైనా చేయకపోతే ఏమైనా జరుగుతుందేమో, ఏదైనా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏమైనా చేయకపోతే ఏదైనా జరుగుతుందేమో అనేటువంటి అభద్రత భావం. ఎక్కడికి వెళ్ళినా ఆదరణ లేదు, ఆదరింపు మాటలు లేవు, తక్కువ తక్కువ అంటే ఎవరి స్వార్థం కోసం వాళ్ళు మాట్లాడుకునే మాటలే తప్పించి మనల్ని ఓదార్చే మాటలు మాత్రం అక్కడ దొరకలేదు, నాకు దొరకలేదు నా విషయంలో చూస్తే. అయితే ఎప్పుడైతే నేను ఒక దేవుని ఎరగని అన్యురాలుగా ఉన్నానో అటువంటి నన్ను నా దేవుడు ఆయన మాటలు, ఈ ఆదరణ మాట, ఈ ఆదరణ మాట, నేను ఎక్కడికైతే ఆదరణ దొరుకుతుందని పరిగెత్తుకుని వెళ్ళిన దగ్గర ఆదరణ దొరకలేదో, తర్వాత ప్రభువుని ఎరిగిన తర్వాత ఆయన మాటలు ఏం చేస్తున్నాయంటే నా ప్రతి గాయాన్ని కడుతూ ఉన్నాయి. నా ప్రతి గాయం మీద ఆయన రక్తాన్ని ప్రోక్షిస్తూ, నా బిడ్డ నువ్వు భయపడకు, నా కుమార్తె నువ్వు దిగులు చెందకు, నేనున్నాను, నిన్ను అనాథగా విడవను, ఎడబాయనని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాటలు నన్ను ఏం చేశాయంటే అమ్మని కూడా మర్చిపోయేటట్టు చేశాయి.
ఆదరించి.
హల్లెలూయా. మర్చిపోవడం అంటే ఏంటంటే ఏదైనా సమస్య రాగానే వెంటనే మమ్మీ అని, ఏదైనా పరిస్థితి రాగానే మమ్మీ అని. కానీ ప్రభు యొక్క ఆదరణ మాటలు నన్ను ఏం చేశాయంటే ఆయన దగ్గరికి నేను ఎవ్వరికి చెప్పుకోకుండా ఆయన దగ్గర మాత్రమే చెప్పుకునేటట్టు, ఆయన దగ్గర నుంచి సమాధానం పొందుకునేటట్టు ఆ ప్రభు నన్ను చేశాడు. ఒక అన్యులని, అన్య కుటుంబం నుంచి మనం అందరము వచ్చిన వారమే, మనకి తెలుసు. ఎందుకంటే ఇదివరకు ఉన్నటువంటి జీవితం ఎట్లుండేనో, తర్వాత ప్రభువుని అంగీకరించినాక మన జీవితం ఎట్లున్నదో, ఆయన అంగీకరించిన తొలి దినాల్లో అయితే మన ఉత్సాహము, మన ఉత్తేజము, మన ఉరుకులాట, మన ఆ ప్రోత్సాహము, దేవుని యొక్క వాక్యము ప్రోత్సహించబడ్డప్పుడు, మన ప్రోత్సాహం పొందినప్పుడు ఎలా అంటే అలా గాల్లో తేలిపోతుంది. ఏదొచ్చినా నా ప్రభు ఉన్నాడు, నా ప్రభు ఉన్నాడు అనేటువంటి మాటలు మళ్ళీ మన మాట విధానం కూడా, నా మాట విధానం కూడా మార్చబడింది. అంతా నా ప్రభు మాత్రమే, యేసు మాత్రమే, ఆయన ఆదరణ మాటలు మాత్రమే నన్ను మార్చింది, మిమ్మల్ని అందరినీ కూడా ఆ విధంగా నడిపించింది. ఇక్కడ అన్యజనులమైన మనకు రక్షణ మొదటిగా మనకు ఇశ్రాయేలు ప్రజలకి. కానీ దేవుని కృప చూడు, ఆయన మనల్ని రక్షించుకున్నాడు, ఆయన మనల్ని నడిపించుకున్నాడు, ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన పరలోక రాజ్యంలో ఆయన మనం కూడా మహిమపరచడానికి, ఆయనతో మనం ఉండటానికి మనల్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. మనుషులైతే మనల్ని హావభావాలు చూసి ప్రేమిస్తారు, మనుషులైతే మనల్ని డబ్బు సంపదను చూసి ప్రేమిస్తారు. కానీ ప్రభు మనల్ని ఏమీ లేనప్పుడు, ప్రభు ఎరగనప్పుడు అందరూ నీవు నల్లగా ఉన్నావు, నువ్వు లావుగా ఉన్నావు, నువ్వు ఎందుకు పనికి రావని ముద్ర వేసినటువంటి జీవితాన్ని ఈ రోజు ప్రభు ఎప్పుడైతే ఆయన చేత పట్టుకొని ఆయన మాటల చేత ఆకర్షితులై ఎప్పుడైతే నేను రక్షింపబడ్డానో వెంటనే ప్రభుల వారు నా జీవితం ఒక యూటర్న్ తీసుకొచ్చారు. ఏంటిదంటే ఆయన దగ్గర నుండి పొందుకున్న ఆదరణని ఈ రోజు ఈ మాటల ద్వారా ఇతరులకి పంచడానికి దేవుడు చూపిస్తున్నటువంటి కృప. ఈ రోజు నన్ను చూసి దరిద్రం అనుకున్నటువంటి జనాలు ఈ రోజు నన్ను చూసి పుట్టిన బిడ్డలు తీసుకొచ్చి నా చేతుల్లో పెడుతున్నారు. ప్రార్థన చేయండి అమ్మా. కొత్త ఇల్లు కట్టుకుంటే అమ్మ రండి ప్రార్థన చేయండి అమ్మా అంటారు. ఏ కార్యమైనా ప్రార్థన చేయమని ఏ నోరుతో అయితే ఇది పనికి రాదు, ఎందుకు వేస్తుంది అన్నటువంటి నా బంధువర్గంలో దేవుడు ఈ ఆదరణ మాటలిచ్చి నన్ను మార్చుకున్నాడు. అదేవిధంగా ఈ ఆదరణ మాట నేను పొందుకున్న నేను ఇతరులకు కూడా ఆదరించడానికి దేవుడు కృప చూపుతున్నాడు. మనల్ని అదే కోరుకుంటున్నాడండి. ప్రభు దగ్గర నుండి ఆదరణ పొందుకున్నాను, నేను రక్షణ పొందుకున్నాను, నేను ఈ విధంగా నడుచుకుంటున్నానని మనం చెప్పుకుంటున్నాం. ఇతరులను మనం ఆదరిస్తున్నామా?
ఆ ప్రభువు ఆదరించాడు, మనల్ని బలపరిచాడు. ప్రతి కృంగిన వేళలో ఆయన లేవనెత్తాడు. ప్రతి మనుషుని ఎదుట ఆయన తలగా నిలబెట్టాడు. మరి మనం ఇతరులను చూసి ఏం చేస్తున్నాం? వాళ్ళ యొక్క ఏమంటారు, వాళ్ళ యొక్క వీక్నెస్ చూసి మనము ఎంత చిన్న చూపు చూస్తున్నామా? ఆ పరిస్థితి నుంచి మనం కూడా వచ్చాం. కానీ యేసు ప్రభుల వారు మన కోసం ప్రాణం పెట్టి ఆయన మాత్రము ఏం చేశాడంటే తను తాను యుక్తంగా చేసుకుని మన కోసము ప్రాణం పెట్టడమే కాదు, రక్తం కార్చడమే కాదు, మన కోసం పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచాడు. కాబట్టి ఈ విషయాలని మనం గుర్తుంచుకుందాం. మనము మన ఆదరణకర్త మన దగ్గర మన ప్రభు ప్రభు అని చెప్పుకుంటున్నాం, యేసుక్రీస్తు నమ్ముకున్నామని చెప్పుకుంటున్నాం. ఆదరణకర్తను కలిగి ఉన్న మనము ఇతరులను కూడా మనం ఏం చేయాలి?
ఆదరించాలి.
ఆదరించాలి, ఆదరించాలి. ఆదరించినప్పుడు మాత్రమే ప్రభు ఏం చేస్తాడు? మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం ఒకరి ఎవరి దగ్గర నుంచి ఏదైనా తీసుకుంటే వాళ్ళు మన సహాయం చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం పొందుకొని మనం ఇతరులకు సహాయం చేయకపోతే ఏం జరుగుతుంది? మనకు ఆశీర్వాదాలు రావు.
రావు.
కాబట్టి మనం కూడా గుర్తుంచుకోవాల్సింది ఈ మాట ద్వారా ఏంటంటే ఆదరణ, ఆదరింపబడాలి. మనం ఎట్లయితే ఆదరింపబడుతున్నాం ఇతరులను మనం ఆదరించాలి అనేటువంటి మాటలు గుర్తు చేసుకోవాలి. ఈ రక్షణ నాకు ఉట్టిగానే రాలేదు. రక్షణ పొందుకున్న నేను అనేకులను రక్షణలోకి నడిపించాలంటే నాలో ఆదరణ మాటలు ఉండాలి. సూటిపోటి మాటలు అంటే ఎవరు రారు. ఇతరులు ఉన్నటువంటి వీక్నెస్ చూసి వాళ్ళకి సూటిపోటి మాటలు మనం వేస్తే ఏమవుతుందండి?
రారు.
వాళ్ళు అటు నుంచి అటే వెళ్ళిపోతారు.
పోతారు.
మరి ఎక్కడ దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు ఆదరింపబడుతూ ఉన్నావు నా బిడ్డ, నా ద్వారా, నేను ఇచ్చినటువంటి వాక్కు ద్వారా నువ్వు ఆదరింపబడు. ఇతరులను నువ్వు ఏ విధంగా ఆదరిస్తున్నావు? ఏ విధంగా ఆదరిస్తున్నావు? ఇంట్లో నీ పిల్లల విషయంలో ఏ విధంగా ఆదరిస్తున్నావు? చదవకపోతే వాళ్ళని ఏ విధంగా ఆదరిస్తున్నావు? వాళ్ళ లోపల ఉన్న వీక్నెస్ పట్టుకొని మనము చూపించేటువంటి వారిగా ఉండకూడదు. వాళ్ళని ప్రోత్సహించేటువంటి దైవ బిడ్డలుగా మనం ఉన్నాము. వాళ్ళని ఆదరించాలి. దేవుని మాటలు చెప్పి వాళ్ళని ఆదరించేటువంటి వారిగా మనం ఉండాలి. కుటుంబ సభ్యులలో కావచ్చు, సంఘంలో కావచ్చు, సహవాసంలో కావచ్చు, ఇతరుల విషయంలో మనం ఆదరణ మనం పొందుకున్నాము. ఆ మాటని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. ఆనాడు కనుక నా ప్రభు నన్ను దర్శించకపోతే నేను ఏ స్థితిలో ఉండునో అని ఒకసారి వెనక్కి చూసుకుంటే చాలా భయంకరం మన పరిస్థితి. కాబట్టి ఈ విషయాలని ప్రభు మనకి గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆయన రక్షణ కలగజేసిన వాడు. అన్యజనులని ఇజ్రాయేల్ ప్రజలు దేంతో పోల్చారు?
అస్సలు కుక్కల కంటే హీనంగా చూస్తారు వాళ్ళు.
కుక్కలు
ఇజ్రాయేలీలో అన్యులని కుక్కల కంటే హీనంగా చూస్తారు, అసలు దగ్గరికి రానివ్వరు.
రానివ్వరు.
యాకోబు బావి దగ్గరికి సమరయ స్త్రీ ఏ టైంలో వచ్చింది?
మధ్యాహ్నం వేళ.
అటువంటి స్త్రీని కూడా దేవుడు ఏం చేశాడు? ప్రభుల వారు వెళ్ళి ఆయన మాటలు ఆమె చేత నిజం చెప్పించింది. ఆమె లోపల ఉన్నటువంటి పాపం అంతా కూడా బయటికి రావడం జరిగింది. అరే ఇది పరిస్థితుల్లో మా వాళ్ళు ఉన్నారు కదా, ఆమె పరిగెత్తుకునేది ఏం చేసింది? ప్రభు దగ్గర విన్నటువంటి ఆ మాటలు ఎప్పుడైతే ప్రచురం చేసిందో ఆ కుటుంబ ఊరంతా కూడా రక్షణ కలిగి అన్యజనులు వారు. మరి మన కుటుంబ సభ్యులు కూడా అన్యజనులే, మన బంధువర్గాలు కూడా అన్యజనులే. మరి మనము బంధుత్వాలు పట్టుకొని వాళ్ళతో మాట్లాడుతున్నామా? రక్షణ ఆదరణను పొందుకున్నటువంటి జీవితంతో వాళ్ళతో మాట్లాడుతున్నామా? ఈ రెండు మనం వేరు చేసుకోవాలి. కాబట్టి కుటుంబంలో పిల్లల విషయంలో కావచ్చు, భర్త విషయంలో కావచ్చు, లేక కుటుంబ బంధువుల మధ్యలో కావచ్చు, సహవాసంలో కావచ్చు, మరి ఎక్కడైనా కావచ్చు, ఆదరణ పొందుకున్న మనము, అన్యజనులుగా ఉన్న మనల్ని ఎవరు లెక్క చేయని మనల్ని ఆ ప్రభుల వారే పరలోకమును విడిచిపెట్టి ఆయన పరలోకము దూతాన్ని ఆయన ఆరాధిస్తున్నటువంటి ఆ గొప్ప దేవుడు ఆయన తండ్రి మాటలు విని భూలోకానికి వచ్చి ఆయన ఏం చేశాడంటే మన కోసము తన రక్తాన్ని కార్చాడు. ఇశ్రాయేలు తృణీకరించినటువంటి ఆ రక్షణను మనకి దేవుడు ఏం చేశాడు? అనుగ్రహించాడు. కాబట్టి ఈ విషయాలను మనం గుర్తుంచుకుందాం. ఈ రక్షణను మనం పొందుకున్నామంటే కేవలము ఆయన ఆదరణను బట్టే, ఆయన ఆదరించినటువంటి మాటల్ని బట్టే ఆనాడు అనేకులు యేసయ్య వైపు తిరిగారు.
కృప.
12 మంది శిష్యులు వట్టిగానే రాలేదండి, ఆయన వెంబడించలేదు. 12 మంది శిష్యుల్లో ఒక్కొక్కరి జీవితము హతసాక్షులుగా అయినప్పుడు భయంకరంగా హతసాక్షులు అయ్యారు, మనకు తెలుసు. అవునా? తలక్రిందులుగా ఒకరైతే నూనెలో వేసినప్పుడు అదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ యొక్క ఆదరణ మాటలు గుండె లోపల గట్టిగా నాటుకొని ఎంతటికైనా తెగించడానికి, ప్రాణాలు సైతం పోవడానికైనా సిద్ధమే అయినటువంటి ఆ దేవుని యొక్క ఆదరణ మాటలే వాళ్ళని నిలబెట్టాయి. ప్రాణాలు కోల్పోయినప్పటికీ కూడా వాళ్ళు దేవుని హతసాక్షులుగా చరిత్రలో నిలిచిపోయారు. వాళ్ళ గురించి మనం చదువుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాల చేత మనము ఆదరింపబడదాం. ప్రభువుల వారు చెప్తున్నారు, ఇదిగో నా కుమార్తె, నా మాటల చేత నేను ఆదరించాను, తోటి వారిని మీరు కూడా ఆదరించాలి. కుటుంబ సభ్యులే కావచ్చు, బంధువుల వర్గమే కావచ్చు, సహవాసమే కావచ్చు, ఎక్కడైనా పర్వాలేదు, ఇరుగు పొరుగు వారే కావచ్చు, ఎక్కడైనా సరే మీ మాటలు ఉప్పు వేసినట్టుగా మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కాబట్టి ఆదరణ మాటలు మాత్రమే మాట్లాడాలని ప్రభువుల వారు కోరుకుంటూ ఉన్నారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించబడుగాక. ఆమేన్. కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం నాయన, గొప్ప దేవ, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం ప్రభు. ఇదిగో మీ యొక్క మాటలు, నీ వాక్యము జీవమైనది, నీ వాక్యము సర్వసత్యమైనది. ఇదిగో నీ వాక్యము చేత నా తండ్రి మమ్మల్ని నాయన ఆదరించిన దేవుడు, నీ మాటల చేత మమ్మల్ని ఆకర్షితులుగా చేసుకొని నీ మార్గంలో మమ్మల్ని నడిపించిన దేవుడు ప్రభువా, మేము కూడా ఇతరుల పట్ల ఆ విధమైనటువంటి హృదయం కలిగి ఉండుటకు సహాయం దయచేయండి ప్రభువా. నీ మాటల చేత ప్రభువా వారి రక్షణలోకి నడిపించుటకు సహాయం చేయండి. మేము పొందుకున్నటువంటి రక్షణ మాతోనే ముగియబడకుండా మా కుటుంబ సభ్యులు, మా ఇరుగు పొరుగు వారు, మా యొక్క ప్రాంత వాసులు కావచ్చు, ప్రతి ఒక్కరు మా బంధువర్గంలో కావచ్చు, ఇదిగో తండ్రి నీ ఆదరణ మాటలు మా హృదయాలలో ఉంచమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రతి ఒక్కరి విషయంలో తండ్రి ప్రభువా ఇదిగో రక్షణ కలగాలని మేము ప్రార్థించే మంచి హృదయం మాకు ఇచ్చారు. అదేవిధంగా మా జీవితంలో ఈ యొక్క నీ మాటలు మీరు ఏ విధంగా అయితే మాదిరి చూపించారో ఆ మాదిరి జీవితం మాలో ఉంచమని వేడుకుంటూ అయ్యా తండ్రి విత్తబడ్డ వాక్యం మీరే ఫలింప చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.